హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. ఈరోజు చాలా ముఖ్యమైన టాపిక్ పారాథైరాయిడ్ గురించి తెలుసుకుందామండి. పారాథైరాయిడ్, థైరాయిడ్ అందరికీ తెలిసిన విషయమే. గొంతులో స్వరపేటిక ఉంది కదా, దాని చుట్టూ ఉంటుంది ఇక్కడ థైరాయిడ్ అని. పారాథైరాయిడ్ అంటే ఏంటి? పారా అంటే థైరాయిడ్ పక్కనే ఉంటుంది అనమాట. అది బఠానీ గింజ కన్నా చిన్నగా ఉంటుంది. ప్రతి మనిషికి 4 పారాథైరాయిడ్లు ఉంటాయి. థైరాయిడ్ అనేది ఒకటే గ్రంథి ఉంటుంది, అది కరెక్ట్గా బటర్ఫ్లై షేప్లో ఉంటుంది అనమాట. ఇలా వెళ్ళి ఇలా ఉంటుంది అనమాట. కరెక్ట్గా ఇక్కడ ఉండే బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలు ఉంటాయి కదండి, అటు ఇటు రక్తనాళాలు ఉంటాయి కదా, వాటికి అన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట. వాయిస్ బాక్స్ అంటే మన స్వరపేటిక అంటారు కదా, స్వరపేటికకి అటు ఇటు ఇలా పట్టుకుని ఉంటుంది అనమాట, నెక్లెస్ ఇలా. సో ఈ థైరాయిడ్ అనేది ఇక్కడ ఉంటుంది. దానికి పైన ఒక పారాథైరాయిడ్ ఉంటుంది, కింద ఒక పారాథైరాయిడ్ ఉంటుంది. చిన్న చిన్న బఠానీ గింజ కన్నా చిన్నది, సగం బఠానీ గింజ కన్నా కూడా చిన్నవి ఉంటాయి. 4 ఉంటాయి, రైట్ సైడ్ 2, లెఫ్ట్ సైడ్ 2, 2 పైన 2 కింద అనమాట. ఇవి పారాథైరాయిడ్. పారాథైరాయిడ్ పని ఏంటి అని అన్నారనుకోండి, పారాథైరాయిడ్ హార్మోన్ని తయారు చేస్తుంది parathyroid gland. Parathyroid hormone అనేది అతి ముఖ్యం ఎముకల కోసం. ఎముకలు మన బాడీలో ఎముకలంతా మెయింటైన్ అవ్వటానికి కానీ, వాటి స్ట్రెంగ్త్ మెయింటైన్ అవ్వటానికి కానీ, బ్లడ్లో కాల్షియం లెవెల్ మెయింటైన్ చేయటానికి కానీ parathyroid hormone అతి ముఖ్యమైనది అనమాట. సో ఈ parathyroid hormone అనేది PTH అంటారు. ఈ parathyroid hormone అనేది ఏం చేస్తుందంటే బాడీలో కాల్షియం లెవెల్ని పెంచుతుందన్నమాట. సో దీని ఫంక్షన్ అది ఉన్నంతకాలం మనకు తెలీదు, అవి తీసేస్తే అప్పుడు తెలుస్తుంది ఎంత నరకంగా ఉంటుంది. ఆ చిన్న చిన్న అరబటాని గింజ అంత ఉండే ఈ పారాథైరాయిడ్లు తీసేస్తే ఏమవుతుందంటే, ఎలా ఎవరికి తెలుస్తుందో చెప్పనండి. థైరాయిడ్ ఆపరేషన్ చేస్తారు చాలామందికి థైరాయిడ్ గ్లాండ్ తీసేస్తారు. థైరాయిడ్ గ్లాండ్ తీసే క్రమంలో ఒకవైపు తీసేస్తే ఏం ప్రాబ్లం లేదు, అదే వైపు థైరాయిడ్తో పాటు ఒక్కోసారి కనపడకుండా చిన్నగా ఉంటాయి, దానికి ఆనుకుని పారాథైరాయిడ్ తీసేసినా ఏమవుతుంది, ఎందుకంటే రెండో వైపు రెండు ఉంటాయి కాబట్టి. సో ఒక్కోసారి ఏం చేస్తారు, థైరాయిడ్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి రెండు వైపులు థైరాయిడ్ గ్లాండ్ మొత్తం తీసేస్తారు. మొత్తం తీసేసే క్రమంలో కనీసం నాలుగిట్లో ఒకటి రెండన్నా మిగిల్చకపోయినట్టయితే, ఎందుకంటే అవి చాలా చిన్నగా ఉంటాయి, కలిసిపోయి ఉంటాయి. క్యాన్సర్కి ఆపరేషన్ చేసేటప్పుడు ఏం చేస్తారు, అమ్మో ఇది ఎక్కడన్నా స్ప్రెడ్ అవుద్దేమో అని వీలైనంత వరకు చుట్టుపక్కల అన్నీ తీసేస్తుంటారు. తీసేస్తే పారాథైరాయిడ్లు కూడా తీసేస్తారు అదే క్రమంలో, వాళ్ళకి తెలుసో తెలియకో, కనపడో కనపడకో. ఇప్పుడు మనకి టెక్స్ట్ బుక్లో పిక్చర్స్ లాగా ఉండదు. ఇప్పుడు యుద్ధం అంటే ఎలా ఉంటుంది, యుద్ధం అని ఇక్కడ నుంచి పేపర్లో చదవటం వేరు, యుద్ధంలో దిగి ఫైటింగ్ చేయటం వేరు. పేపర్లో చదివినట్టు యుద్ధంలో ఉండదు. అరే వీడు అటు కొట్టచ్చు కదా, వాడు అటు వేయొచ్చు కదా, అటు షూట్ చేయొచ్చు కదా, ఇటు షూట్ చేయొచ్చు కదా అని ఉచిత సలహాలు ఇవ్వటం మనకి ఇక్కడ నుంచి ఈజీయే. ఇప్పుడు క్రికెటర్ ఆడుతున్నారు అనుకోండి బ్యాటింగ్లో, ఇటు 4 కొడితే బాగుండేది, అటు 6 కొడితే బాగుండేది అని ఉచిత సలహాలు, ఓస్ ఇలా కొట్టాల్సింది అలా కొట్టాల్సింది అనేది మనం అంటాం తేలిక. అక్కడ ఫుల్ స్పీడ్లో వచ్చే బ్రెట్లీ లాంటి వాళ్ళు కానీ, లేకపోతే మంచి స్పీడ్ బౌలర్స్ బౌలింగ్ వేస్తుంటే అక్కడ వాళ్ళకి కారిపోతూ ఉంటుంది. అసలు దాన్ని టచ్ చేయటమే ఎక్కువ మనలాంటి వాళ్ళు అయితే. సో అలాగే యుద్ధంలో కూడా ఉచిత సలహాలు ఇవ్వటం తేలిక అనమాట. సర్జరీలో కూడా చిన్న కోతతో కానీ, కొత్త కొత్త టెక్నాలజీలు ఏమొచ్చింది, కోత లేకుండా కూడా చిన్న హోల్తో, అంటే మెడ మీద కనపడకుండా ఇక్కడ చంక దగ్గర కాడ నుంచి కానీ, ఈ పెదం దగ్గర లోపల నుంచి, అంటే ఇక్కడ పెదం దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోయి అక్కడ థైరాయిడ్ సర్జరీ చేసే కొత్త టెక్నాలజీ కూడా వచ్చింది. అంటే ఆపరేషన్ లేకుండా. అది మన దగ్గర కూడా చేస్తున్నాము. అలా చేసిన ముగ్గురు పేషెంట్ స్టోరీ చెప్తాను ఇప్పుడు. ముగ్గురు, ఇది ఈ వీడియోలో ఒకళ్ళు చెప్తాను. అసలు ఫస్ట్ ఇంట్రడక్షన్ అనమాట, పారాథైరాయిడ్ ఇంట్రడక్షన్ ఈ వీడియోలో చెప్తాను. దీని తర్వాత పేషెంట్ నెంబర్ 1, తర్వాత పేషెంట్ నెంబర్ 2, పేషెంట్ నెంబర్ 3. ఈ ముగ్గురికి పారాథైరాయిడ్ ఆపరేషన్ కానీ థైరాయిడ్ ఆపరేషన్ కానీ ఎలా చేస్తే ఎలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎలా తగ్గిస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చెప్తాం. ఎందుకంటేనండి, ఎప్పుడైతే మనం కట్ చేసి ఆపరేషన్ చేస్తుంటామో అన్ని వైపుల నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఆ బ్లడ్లో ఒక్కోసారి ఆవు గింజ అంతా లేదంటే బఠానీ గింజలో సగం అంత ఉన్న పారాథైరాయిడ్లో ఆ రక్తంలో కలిసిపోయి కనపడవు మనకి. కాబట్టి దాన్ని చెయ్యాలంటే చాలా మెటిక్యులస్ సర్జరీ, అంటే చుక్క బ్లడ్ పోకుండా కేర్ఫుల్గా, స్లోగా, చాలా అల్ట్రా ప్లాన్డ్గా ఉండి లేయర్ బై లేయర్ వెళ్తూ జాగ్రత్తగా చేసుకుంటేనే ఒక్కోసారి కష్టం. సో కాబట్టి అదే యుద్ధం గురించి చెప్పినట్టు కాకుండా చేసేటప్పుడు వచ్చే కష్టాలు, ప్రాబ్లమ్స్ వేరే ఉంటాయి. ఎటు డైరెక్షన్ నుంచి ఏ బుల్లెట్ తగులుద్దో తెలియదు, అలాగే ఉంటుంది ఆపరేషన్ కూడా. అలా చాలా మందికి థైరాయిడ్ ఆపరేషన్ చేసినప్పుడు 4 పారాథైరాయిడ్లు తీసేసిన సందర్భాలు కొన్నిసార్లు ఉంటాయి. వాళ్ళకి కాల్షియం పడిపోతుంటుంది. వాళ్ళకి మామూలుగా మన రక్తంలో 8 దగ్గర కాల్షియం ఉండాలనుకోండి, వాళ్ళకి కాల్షియం పడిపోతుంది. కాల్షియం పడిపోతే ఇంకా మనిషికి చేతులు వంకర్లు పోతుంటాయి, కొంకర్లు పోతూ ఉంటాయి. ఇలా కార్పోపీడల్ స్పాజమ్స్ అంటారు. సో ఇలా వెళ్ళిపోతుంటాయి చేతులు. సివియర్ కాల్షియం లోపంలో అలా ఉంటుంది. అలా కాకుండా కొద్ది కాల్షియం లోపం ఉందనుకోండి, ఏం లేదు, మనం చెయ్యి దగ్గర బీపీ కఫ్ కానీ ఏదో ఒకటి కట్టి, లేదంటే బ్లడ్ తీసేటప్పుడు ఒక తాడు లాంటిది కడతారు కదండి, ఇక్కడ కడితే రక్తనాళాలు బాగా తెలుస్తాయి. ఇప్పుడు చూడండి, ఈ రక్తనాళాలు చేతికి ఇలా పట్టుకున్నాం అనుకోండి, రక్తనాళాలు ఉబ్బుతాయి, చూసారు కదా, ఇలా ఉబ్బుతున్నాయి కదా. అలాగే ఇక్కడ చేతికి ఒకటి కట్టామనుకోండి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ కట్టామనుకోండి, ఎప్పుడైతే రక్త సరఫరా ఇంకా తగ్గి ఉంటుంది చూడండి, అప్పుడు కాల్షియంది ఇంకా ఎక్కువ కనపడుతుంది, చేతులు ఇలా వంకర పోతుంటాయి వాళ్ళకి. సో ఇది కాల్షియం లోపం యొక్క లక్షణం, హైపోకాల్సీమియా అంటారు. కాల్షియం తగ్గటం వల్ల అలా జరుగుతుంది. ఎందుకు? పారాథైరాయిడ్ గ్లాండ్లు 4 తీసేసాం కాబట్టి parathyroid hormone తగ్గిపోతుంది కాబట్టి, parathyroid hormone లేకపోతే కాల్షియం నిలబడదు కాబట్టి రక్తంలో కాల్షియం తగ్గిపోతే బాడీలో చాలా జీవక్రియలు అస్తవ్యస్తం అయిపోతాయి కాబట్టి దానికి ఒక ఇండికేషన్ ఏంటంటే చేతులు ఇలా వంకర్లు పోవటం ఒకటి, రెండు చేతులు అవుతాయి. సో అది కొద్దిగా ఉంటే, కొద్దిగా మైల్డ్గా ఉంటే కనుక మనం ఇట్లా ఒక బీపీ కఫ్ కట్ కానీ, లేదంటే బ్లడ్ తీసేటప్పుడు ఒక పట్టి ఇక్కడ కడతారు కదండి, అలాంటిది కానీ కట్టినట్టయితే వెంటనే చెయ్యి ఇలా అవుతుంటుంది. చ్వాస్టెక్ సైన్ అని ఇంకోటి ఉంటుంది, అంటే కరెక్ట్గా ఇక్కడ ఆరికిల్ ముందు ఇలా ఇలా ట్యాప్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇలా ఇలా కంట్రాక్షన్ వస్తూ ఉంటుంది. సో ఇలా ఇలా అంటుంటే కంట్రాక్షన్ వస్తుంటుంది అనమాట. దాన్ని చ్వాస్టెక్ సైన్ అంటారు. ఇవన్నీ కాల్షియం లోపం యొక్క లక్షణాలు అనమాట. సో మనిషి కూడా చాలా వీక్ అయిపోతారు. సో ఇది పారాథైరాయిడ్ అనేది మన బాడీలో కాల్షియంని, పారాథైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయి. పారాథైరాయిడ్ ఆపరేషన్ దానంతట అది తక్కువ పనిచేయటం అనేది ఉండదు. పారాథైరాయిడ్ ఎప్పుడు బాగానే పనిచేస్తుంటుంది. తీసేస్తే, ఏదన్నా ఆపరేషన్ చేసి తీసేస్తే, క్యాన్సర్కి ఆపరేషన్ అంటే అగ్రెసివ్గా చేస్తాం. అలాంటి టైంలో ఒక్కోసారి కొంత అగ్రెషన్లో అక్కడ లైఫ్ ముఖ్యం కదా, మొత్తం తీసేయాలన్న ఉద్దేశంతో చేసే పరిస్థితిలో ఒక్కోసారి పారాథైరాయిడ్స్ పోవచ్చు. అలాంటప్పుడు ఒక్క పారాథైరాయిడ్నైనా రెండు పారాథైరాయిడ్నైనా ఈ క్యాన్సర్ కోసం తీసే క్రమంలో కొంచెం జాగ్రత్తగా పరిశోధించి చూసి దాన్ని కనుక కనిపెట్టి తీసి ఇక్కడ చేతి కింద ఇంప్లాంట్ చేస్తాం. అంటే ఈ చర్మం కింద ఇలా కట్ చేసి అక్కడ పెట్టేసాం అనుకోండి, దాన్ని ముక్కలు ముక్కలు చేసి ఆ పారాథైరాయిడ్ గ్లాండ్ ఇక్కడ బతుకుంటుంది. ఇక్కడ నుంచి మన బాడీ మొత్తానికి పారాథైరాయిడ్ హార్మోన్ని తయారు చేస్తుంటుంది అనమాట, పంపిస్తూ ఉంటుంది. సో అలా రీఇంప్లాంట్ చేస్తే అక్కడ బతుకుంటుంది అనమాట. అప్పుడు అలా చేయొచ్చు. అలా చేస్తే వాళ్ళకి పారాథైరాయిడ్ లోపం రాదు. పారాథైరాయిడ్ అతిగా పనిచేస్తుంటుంది, హైపర్ పారాథైరాయిడిజం అంటారు. అంటే పారాథైరాయిడ్ ఎక్కువ పనిచేయటం ఏంటంటే, ఇప్పుడు ఈ బఠానీ అర బఠానీ గింజంత ఉండే పారాథైరాయిడ్ ఒక్క దాంట్లో 3 బఠానీ 4 బఠానీ గింజలంత సైజు పెరిగి, ఒక బఠానీ అంటే తెలీదు, 3 బఠానీలైనా వాపు ఏం కనపడదు, కానీ దాంట్లో ఎక్కువ parathyroid hormone వస్తుంది. ఎక్కువ parathyroid hormone వచ్చేది చాలా సర్వసాధారణమైన సమస్య అండి. దీన్ని హైపర్ పారాథైరాయిడిజం అంటారు. ఇది ఉందని ఉన్న వాళ్ళలో 99 మందికి తెలియదు. ఇది చాలా సర్వసాధారణమైన సమస్య అయినప్పటికీ దీని మీద అవగాహన లేకపోవటం వల్ల చాలామందికి ఈ సమస్య ఉన్నట్టే తెలియదు. మరి ఇది ఎలా కనిపెట్టాలి అన్నారనుకోండి, చాలామంది టెస్టులు చేయించుకుంటారుగా, జనరల్ చెకప్, బాడీ చెకప్ అని చేయించుకుంటూ ఉంటారు కదా. దాంట్లో కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది. పారాథైరాయిడ్ లేకపోతే కాల్షియం పడిపోతుంది, పారాథైరాయిడ్ ఎక్కువైతే కాల్షియం ఎక్కువ ఉంటుంది. చాలామంది కాల్షియం హయ్యర్ సైడ్ ఉంటుంది, అంటే 8 ఉండాల్సింది 9, 10, 11 ఉందనుకోండి, 11, 12, 13 కూడా ఉంటుంది కొంతమందికి. కాల్షియం ఎక్కువ ఉంటే it is a danger sign. ఆ డేంజర్ సైన్ ఉంటే కనుక ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఏంటంటే పారాథైరాయిడ్ ఉందా లేదా చూసుకోవాలి. సో కాల్షియం నార్మల్లో అందరూ ఏమీ చేయక్కర్లేదు, కానీ కాల్షియం ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం వచ్చి ఒక్కసారి parathyroid hormone test, parathyroid scanning చేసుకుంటే మీకు అది ఉందా లేదా, కాల్షియం ఎక్కువ ఉండకూడదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒకసారి చేశారు ఒక పాయింట్ ఎక్కువ ఉంది, రెండోసారి చేశారు ఎక్కువ పాయింట్ ఉంది. ప్లస్ పారాథైరాయిడ్ అతిగా పనిచేస్తే వచ్చే లక్షణాలు ఏంటి అంటే, దీనికి ఒక సామెత ఉంటుంది, పెయిన్ఫుల్ బోన్స్. పెయిన్ఫుల్ బోన్స్ అంటే ఒళ్ళంతా నొప్పులు ఉంటాయి, నెంబర్ 1. నెంబర్ 2 అబ్డామినల్ గ్రోన్స్, అంటే పొట్టలో, అబ్డామిన్లో పొట్టలో కడుపు నొప్పి ఎక్కువ వస్తుంటుంది. అది ఎందుకంటే కాల్షియం ఎక్కువ అయితే అన్ని ఎంజైమ్స్ యాక్టివేట్ అవుతుంది. ఎంజైమ్స్ ఎక్కువ ఎక్కడ ఉంటాయి? లీటర్న్నర ప్యాంక్రియాస్లో తయారవుతుంటుంది enzymes. Trypsin, chymotrypsin most powerful, బాడీనే మొత్తాన్ని అరగదీసేసే ఎంజైమ్స్ అన్నమాట అవి. సో ఆ ఎంజైమ్స్ అన్ని ప్యాంక్రియాస్లో తయారవుతాయి. కాల్షియం ఎక్కువైతే అవన్నీ ఆటో యాక్టివేట్ అయిపోతాయి. ఆటో యాక్టివేట్ అయ్యి ప్యాంక్రియాస్లో తయారైనవి అక్కడే యాక్టివేట్ అయిపోయి ప్యాంక్రియాస్ని తినేసి ప్యాంక్రటైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. పెయిన్ఫుల్ బోన్స్ అయిపోయింది. ఎందుకు? కాల్షియం ఎక్కువ డిపాజిట్ వల్ల అవుతుంది పెయిన్ఫుల్ బోన్స్. రెండోది అబ్డామినల్ గ్రోన్స్ అంటారు. అబ్డామినల్ గ్రోన్స్ అంటే ఊరికూరికే కడుపు నొప్పి ప్యాంక్రటైటిస్ వల్ల వస్తుంది. సైకిక్ మోన్స్ అంటే సైకలాజికల్ డిస్టర్బెన్సెస్, అంటే డిప్రెషన్ కానీ అదో రకమైన బాడీలో ఏదో డల్గా ఉంటారు. ఏ డల్గా ఉండేది కారణం ఏంటి తెలియదు అంటే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కాల్షియం టెస్ట్ చేయించుకోండి. కాల్షియం ఎలివేటెడ్ ఉంటే అప్పుడు పారాథైరాయిడ్ ఫర్దర్ ఎవాల్యుయేషన్ అనేది అది కొంత కరెక్ట్ డాక్టర్ని సంప్రదించి చేసుకుంటే బాగుంటుంది. లేదంటే ఒకసారి కన్సల్ట్ అయితే దానికి తగ్గట్టు కాల్షియం ఎక్కువ ఉంది డాక్టర్ గారు అని గుర్తు చేయాలి మాకు. చేస్తే వెంటనే ఫర్దర్ ఎవాల్యుయేషన్ అంతా చేసి దాన్ని కనిపెట్టి చేయొచ్చు అనమాట. చాలా ఇంట్రెస్టింగ్, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఈ సామెత ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్కలాగా ప్రజెంట్ చేశాము. ఇప్పుడు ముగ్గురు పేషెంట్ల గురించి చెప్తాను. ఆ ముగ్గురు పేషెంట్లది పారాథైరాయిడ్ది సర్వసాధారణంగా ఉండే కంప్లైంట్ అంటే డల్గా ఉండటం, లేదంటే బోన్ పెయిన్స్ రావటం, ఇట్లాంటి ఎగ్జాంపుల్స్తో నేను మంచి మూడు స్టోరీస్ చెప్తాను. ఆ ముగ్గురు పేరెంట్ స్టోరీస్ ఎంత హృదయ విదారకంగా ఉంటాయో చూడండి. చిన్న థింగ్ మిస్ అవటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కాబట్టి ఖచ్చితంగా పారాథైరాయిడ్ 1 సిరీస్ ఇది. దీని తర్వాత పారాథైరాయిడ్ 2, 3, 4, మొత్తం పారాథైరాయిడ్ 4 వీడియోస్ ఉంటాయి, 4 చూడండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.